హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఉన్న సబ్స్క్రైబర్స్కి అయితే చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్దామండి. హన్మకొండలో ఉన్న హైగ్రీవాచారి గ్రౌండ్లో exhibition అయితే పెట్టారండి. ఒకసారి వెళ్ళి చూద్దామని అయితే వెళ్ళామండి. ఎంట్రీ టికెట్ వచ్చేసి ఈచ్ వన్ అయితే 80 రూపీస్ ఉందండి. ఇక్కడ అన్ని రకాల షాప్స్ అయితే ఉన్నాయండి. ఆడవాళ్ళకైతే బ్యాంగిల్స్, క్లిప్స్, ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. అంతేకాకుండా హ్యాండ్మేడ్ గిఫ్ట్స్ అయితే చాలా ఉన్నాయండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి టీ షర్ట్స్, షార్ట్స్, టాప్స్, లేడీస్కి అయితే ప్లాజో సెట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. చిన్నపిల్లల బొమ్మలు అయితే చాలా రకాలైతే ఉన్నాయండి. ఏది తీసుకున్న ఫిక్స్ రేట్ అయితే అంటున్నారండి. ఇక్కడ గేమ్ యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నాయండి. మేమైతే ఒక గేమ్ అయితే ఆడామండి. గేమ్కి వచ్చేసి 50 రూపీస్ అండి. 3 టైమ్స్ ఆడాము. ఒకసారి గేమ్ ఆడితే 50 రూపీస్ అండి. గేమ్ ఆడినందుకైతే మాకు చిన్న గిఫ్ట్స్ అయితే వచ్చాయండి. ఇవే కాకుండా చిన్నపిల్లల గేమ్ యాక్టివిటీస్ కూడా చాలా ఉన్నాయండి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ట్రైన్, ఫిషెస్, బైక్స్, కార్స్ అన్నీ చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయండి. ఏ గేమ్కైనా ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ గేమ్సే కాకుండా ఫుడ్ స్టాల్స్ కూడా చాలా బాగా పెట్టారండి. ఇక్కడ పీచు మిఠాయి అయితే పెట్టారండి. పీచు మిఠాయి ఇది వచ్చేసి 50 రూపీస్ అండి. ఇవే కాకుండా ఇలా బాల్ వరల్డ్స్ అని, ఇలా స్విమ్మింగ్ కార్స్ అని చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఈ గేమ్కి వచ్చేసి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ గేమ్లో అయితే. ఇక్కడ పిల్లలకు సంబంధించిన షార్ప్నర్స్, ఎరేజర్స్ బొమ్మలతో ఉన్నాయండి. పిల్లలు వీటిని అయితే తీసుకెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇది షార్ప్నర్ అండి, కెమెరా షేప్లో అయితే ఉందండి. ఇలా అన్ని రకాల షేప్స్ అయితే చాలా బాగున్నాయండి. పిల్లలు అయితే వీటిని చాలా ఇష్టపడతారు. ఇలా బొమ్మలే కాకుండా సెరామిక్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. Ceramic cups, saucers, ceramic bowls, jars ఇలా చాలా రకాలైతే ఉన్నాయండి. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more update. Thank you guys.